నంద్యాల జిల్లా బండిఆత్మకూరు మండల కేంద్రంలోని కుందునది బ్రిడ్జికి ఇరువైపులా భద్రత కోసం రక్షణ గోడలు నిర్మించాలని ఎమ్మార్పీఎస్, ఎంఎస్పి ఆధ్వర్యంలో ధర్నా చేపట్టడం జరిగింది.
జిల్లా బండిఆత్మకూరు మండల హెడ్ క్వార్టర్లోనే బండిఆత్మకూరు అటు ఇటు హైవే రోడ్డుకు గ్రామం ఒకవైపు ఉంటే చాలా మంది ఈ బ్రిడ్జి పైన రోజుకు వేలాది మంది బిక్కు బిక్కుమంటూ ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకొని నడుస్తున్నారు. అంటే ఇక్కడ రక్షణ గోడలు నిర్మించమని గతంలో మేము స్పందనలో కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటికీ అర్జీల రూపంగా పరిష్కరించలేని ఒక ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, గతంలో పికాపు అనకట్ట దగ్గర కూడా మేము గత కలెక్టర్ అయిన మంజీర్ జిలాన్ సార్ గారికి స్పష్టంగా వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అయ్యా, మా ప్రాణాలు ఏటిల్లో నీళ్ళలో కలిసిపోవాలన్నా అని అడగడం జరిగింది. ఎందుకంటే అక్కడ మీ అధికారులు నిర్లక్ష్యం విడి అక్కడ ఇక్కడ సైడుకు వంతెనను నిర్మిస్తే మా ప్రతి బిడ్డ ప్రతి ఒక్కళ్ళు బాగుపడతారు. ఆ భయ ప్రాంతాలకు గురి కాకుండా నడుస్తారు. వేలాది మంది ఇదే హైవే రోడ్డుకు ఎక్కాలంటే ఈ ఊరి జనాభా దాదాపు 10,000 పైనే ఉన్నది. ఈ ఊరికి అనుసంధానమైన ఈ మండలము గ్రామాలు కూడా 20 గ్రామాలు ఇక్కడికి వస్తున్నాయి నిరంతరము. నిరంతర ప్రక్రియ ఏంటంటే ఇక్కడ పోలీస్ స్టేషన్, ఎంఆర్ఓ ఆఫీసు, ఇక్కడ sub register office, model school, ZPHS school, ఇంకా ఎంఈఓ ఆఫీసు, అధికారులు ప్రతి ఒక్కరూ దీనిపైన నడచాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నది. కానీ బిక్కు బిక్కుమంటూ ఎన్నో భయభ్రాంతులకు గురవుతున్నారు. వృద్ధులు, వితంతులు, వికలాంగులు సమాజం వైపు మొత్తం నడుస్తుంది. చిన్న పిల్లలు కూడా బీసీ హాస్టల్ పిల్లలు కూడా జెడ్పీహెచ్ఎస్ స్కూల్కి వెళ్తున్నారు. మనమందరం గమనించాల్సింది, ఇది మా కోసం కాదు, ఇది ప్రజల కోసము. ఇది ప్రజా సమస్యల పరిష్కారము చేయాల్సిన అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇది ఇంత నిర్లక్ష్యానికి గురవుతున్నది. ఎందుకంటే ఈ అధికారులు ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా, ఎన్నిసార్లు అయ్యా దీన్ని నిర్మించండి, ఇక్కడ నుంచి మొదలుకుంటే మన మండలం హెడ్ క్వార్టర్ నుంచి మొదలుకుంటే బోధనము సంతజుడు పికాపాన కట్టకాడ కూడా కంచె వేయాల్సిన బాధ్యత ఈ అధికారులకు ఉన్నది.
మళ్ళీ బండిఆత్మకూరు, కాకనూరు ఇట్లా అన్ని బ్రిడ్జిల మీద నిర్మాణం చేయాల్సిన బాధ్యత ఎవరికి ఉన్నదంటే ఈ మండల అధికారులకు ఉన్నది. దానికి ప్రజలు భయభ్రాంతులకు గురి కాకుండా మీరు భద్రతా భావం మాకు భద్రత కల్పించాల్సిన బాధ్యత ఈ మండల అధికారుల పైన ఉన్నది. ఈ నిన్న చనిపోయిన వ్యక్తి ప్రాణానికి అధికారులే బాధ్యత వహించాలి. అధికారులు ఎందుకు బాధ్యత వహించాలంటే గతంలో నిన్నాక మొన్ననే మన మృతదేహము కొట్టుకొని పోయి ఎక్కడో వెతుకులాట పోలీసులు చాలా ఇబ్బందులు పడి చాలా కష్ట కష్టాల మీద వాళ్ళ పనులు నిలిసబెట్టి, వాళ్ళ డ్యూటీ పనులు ఇక్కడ మండలం పరిధిలో ఉండాల్సిన పనులు నిలిసబెట్టి ఎక్కడెక్కడనో ఉయ్యాలవాడ దగ్గరికి పోయి వాళ్ళు ఎత్తుకులాడి మన బిడ్డ ప్రాణాలను తీసుకొచ్చారు, చనిపోయిన బిడ్డను. కానీ ఇప్పటికీ నిన్న అదే చనిపోయిన వ్యక్తి చనిపోయినప్పుడు వెంటనే వీళ్ళు గ్రిల్లో ఏదో ఒకటి ఏర్పాటు చేసి ఒక కంచెను ఏర్పాటు చేసి మా ఈ ప్రాణము నిన్న చనిపోకపో భారీ ఎత్తున రేపు రోడ్డు మీద రాస్తారోకు చేయబోతాం.